కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలతో గారడి చేసి అధికారం దక్కగానే ఇవాళ ప్లేట్ ఫిరాయిస్తా ఉన్నది, మాట మారుస్తా ఉన్నది. గ్యారెంటీల అమలు ఏ రకంగా అర్రాస్ పాట మాదిరిగా పదివేలని వారంటే పదిహేను వేలని చెప్పి రైతు బంధు ప్రగల పలికి ఇవాళ అమలు చేయాలనే పరిస్థితి వచ్చేసరికి ఈ పథకాలు అమలు జరగాలంటే షరతులు వర్తిస్తాయని ఇవాళ కొత్తగా భాష్యం చెప్తా ఉన్నారు. అధికారం కోసం ఎన్నికల్లో మాత్రం అందరికీ అన్ని ఉచితంగా అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పథకాలు కొందరికి కొన్ని మాత్రమే అనే రీతిలో ఇవాళ కాంగ్రెస్ గ్యారెంటీలు ఎన్నికల ముందు ఐదు వందల రూపాయలు ఈ గ్యాస్ సిలిండరు అందరికీ అన్నారు, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచిత విద్యుత్ అని గొప్పలుగా చెప్పి ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారి ప్రకటన చూస్తా ఉంటే మొత్తం అర్హులైనటువంటి లబ్ధిదారులందరినీ కూడా తగ్గించి కండిషన్స్ అప్లై అంటున్నారు. రాష్ట్రంలో దాదాపు తొంభై లక్షల పైగా ఇవాళ రేషన్ కార్డులు పేదవాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డులు ఉంటే సిలిండర్లు మాత్రం నలభై లక్షల మందికే వర్తిస్తాయి అంటున్నారు. అది కూడా ఏడాదికి మూడు సిలిండర్లు మాత్రమే అంటున్నారు. ఇది కాంగ్రెస్ యొక్క గ్యారంటీ. మహాలక్ష్మి పథకము అమలు అయ్యేది లేదు, అందులో ఎవరు మహారాజులు కూడా అయ్యేది లేదు. ఇది కేవలం ప్రజలను మోసం చేయడానికే కాంగ్రెస్ పార్టీ ఈ గ్యారంటీలు. అధికారంలోకి వచ్చినటువంటి రెండు రోజుల్లోనే రైతుల యొక్క రుణమాఫీ చేస్తామన్నారు. రెండు మాసాలు గడిచిపోయింది, వాళ్ళ రుణమాఫీ ఊసే లేదు. గత ఎన్నికల్లో రాజస్థాన్ లో కూడా రాహుల్ గాంధీ పాదయాత్ర చేసి రాజస్థాన్ లో అధికారంలో వచ్చిన పది రోజుల్లోనే రైతులు రుణమాఫీ అన్నారు. నాలుగు సంవత్సరాలు పట్టింది, అది కూడా అంచెలంచెలుగా వడ్డీలు మెడకు ఉరితాడుగా మారినాయి రాజస్థాన్. అందుకనే రాజస్థాన్ లో కాంగ్రెస్ కు కర్రుగాల్చి వాత పెట్టారు ప్రజలు. ఇప్పుడు రైతు బంధు విషయంలో కూడా రేపో మాపో అని ఒక రైతులేమో ఇవాళ అల్లాడిపోతున్నారు, అప్పులు పుట్టక రుణమాఫీ అని చెప్పి వారు మరి గాలిలో దీపం పెట్టినట్టుగా వారు బతుకు ఆ రకంగా మారితే, ఈరోజు మరి కేసీఆర్ చేతుల్లో ఏ రకంగా మోసపోయామో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతుల్లో కూడా మోసపోతున్నాం అనేది ప్రజలు ఇవాళ తమ భావనలు వ్యక్తం చేస్తాను. కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ చేతులు విరిచి కొడితే గాని ఈ గ్యారంటీలు అవి అమలు కావు.